కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయొద్దంటూ మండల వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో కలువాయి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్ వద్ద నిరసన చేపట్టారు. జేఏసీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో ఒంటికాలిపై నిలబడి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని మార్చుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఉన్న కలువాయి మండలాన్ని ఎక్కడో 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపతిలో కలపడం వలన వికలాంగులమైన మేము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల రాజకీయ నాయకులు, జేఏసీ సభ్యులు, ఉపాధ్యాయ సంఘాలు, వ్యాపారస్తులు, దివ్యాంగులు, ప్రజలు పాల్గొన్నారు.
సార్, దయచేసి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం, చేతులు జోడించుకుంటున్నాం. కలువాయి ప్రజలారా, ఇప్పటికైనా మేల్కోండి, బయటికి రండి. నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోనే కొనసాగించడానికి ఈరోజు ప్రతి ఒక్కరు వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించు.
తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు,
తిరుపతి వద్దు, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, సేవ్ కలువాయి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కలువాయి మండల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కలువాయి మండల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కలువాయి మండల ఐక్యత. సేవ్ కలువాయి, సేవ్ తిరుపతి వద్దు, తిరుపతి వద్దు.
అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మండల ప్రజలు, మండలంలో ఉండే అన్ని గ్రామాల నుంచి కూడా నిన్న కూడా చాలా మంది వచ్చారు, చాలా దూర ప్రదేశాల నుంచి కూడా వచ్చారు. అందుకే మన ఊర్లో ఉండే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది వచ్చి ఇక్కడ అన్ని వర్గాల, తెగల, పార్టీల, ఉద్యోగస్తుల, ఉపాధ్యాయుల అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని మన కలువాయి మండలాన్ని ఆత్మకూరు నియోజకవర్గంలో ఉండే విధంగా, నెల్లూరు జిల్లాలో ఉండే విధంగా అందరి ఆత్మకూరు డివిజను, నెల్లూరు జిల్లా ఈ రెండు ఖచ్చితంగా జరగాలి. ఇవి జరగకపోతే మన తరం కాదండి, మన బిడ్డల తరం. ప్రతి ఒక్కరూ జిల్లా ఆఫీస్కి వెళ్ళాలి, జిల్లా అధికారుల దగ్గరికి వెళ్ళాలంటే 140 కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి వస్తుంది. అందుకే ఈ కార్యక్రమాలు అన్ని కుటుంబాలకి, అందరి విద్యార్థులకి, మన భావితరాల బిడ్డలకి అందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసినటువంటి బాధ్యత తల్లిదండ్రులుగా మన అందరి మీద ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగానే ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది 25వ తేదీ వరకు. అందుకని ఇప్పుడు జరిగుండే అన్యాయం కూడా పూర్తిగా అన్యాయం జరగలేదు. ప్రభుత్వం ప్రకటించింది, అయ్యా మీకేదైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయండి, 25వ తేదీ లోపలగానే మీరు తెలియజేస్తే దాని మీద మేము ఆలోచన చేస్తాం, లేదా మీకు ఇష్టమైతే మేము ప్రకటించిన విధంగానే నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఒక సూచన ఇవ్వడం జరిగింది. అందుకనే మనం కలువాయి మండలంలోని ప్రతి ఊరికి ఈ జేఏసీ తరఫున కార్యకర్తలు వెళ్తున్నారు. ఉదయం నుంచి సాయంకాలానికి మెసేజ్ తీసుకొని వస్తున్నారు, కొన్ని పత్రాలు తీసుకొని వస్తున్నారు. అందరినీ కలుపుకొని జరిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అందుకని రేపటి కార్యక్రమం ప్రతి ఒక్కరికి వాట్సాప్ మెసేజ్ల్లో పంపడం జరుగుతుంది. అది ముఖ్యంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సినటువంటి విషయం. Thank you.
Nellore జిల్లా కలువాయి మండలము కలువాయి గ్రామంలోని నివాసులము వికలాంగులమైనటువంటి సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు 8/12/2025 సంవత్సరము డిసెంబర్ నెల. ప్రస్తుతం మా వికలాంగుల సమితి పోరాటంలో మేము ప్రతి అడుగులో ముందు వేయాలంటే మాకు బస్సు సౌకర్యము ప్రతిదీ మేము చేసుకోవాలంటే మాకు నెల్లూరు జిల్లా చాలా అనుకూలమైనటువంటి నెల్లూరు జిల్లా కాబట్టి మాకు కావాల్సింది నెల్లూరు జిల్లా మాత్రమే. మాకు తిరుపతి వద్దు. మాకు ఏ పని కూడా చేసుకోవాలంటే ఒక్కళ్ళం పోయి చేసుకోరాలేము. ఏ పని పూర్తి చేసుకోరావాలంటే నెల్లూరు జిల్లాలో మాకు ప్రతిదీ సమయం కానీ అసమయం కానీ ఏ టయానికైనా మా పనులు మేము ఒక్కరం పోయినా చేసుకోరాగలిగే ధైర్యం మాలో ఉంది కాబట్టి ఆ విధంగా మేము ప్రతి ఒక్కరము చేసుకుని ఈ విధంగా ముందుకు కొనసాగాలని మేము ప్రతి మండలంలో మాకు నెల్లూరు జిల్లా కావాలని మాత్రమే మేము ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఏదైనా ఒక అవసరము సదరం సర్టిఫికేట్లు కానీ ఆరోగ్యపరంగా హాస్పిటల్కి అయితేమి, మరి ముఖ్యంగా ఆరోగ్యం కోసము ఏ ఒక్కరి మీద ఆధారపడకుండా మాకై మేము హాస్పిటల్కి వెళ్ళాలనే సౌకర్యం కూడా మాకు బస్సు సౌకర్యము మంచిగా 75-85 కిలోమీటర్ల లోపల ఉంది కాబట్టి దూరం నెల్లూరుకి కలువాయికి. ఈ మధ్యలో మాకు ఏమైనా ఎవరికైనా ఒకరు సాయం చేయాలన్నా కూడా మేమంతటికి మేము ముందుకు పోయి చేసేవాళ్ళము. వికలాంగులలో కూడా కొంతమంది కూడా మంచి సానుభూతి గల వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి దయవుంచి ప్రభుత్వం మాత్రము మాకు కలువాయి మండలానికి మాత్రము నెల్లూరు జిల్లా మాత్రమే మాకు కేటాయించాలని, నియోజకవర్గం కూడా ఆత్మకూరు కాబట్టి మా డివిజను మేము ప్రతి పనిలో కూడా మేము ముందుకు కొనసాగించేదానికి మాకు సమయము మాకు అన్నిటికీ అందుబాటులో ఉండేది మాకు ఆత్మకూరు నెల్లూరు కాబట్టి దీనికి గవర్నమెంట్ ఇప్పుడు పరిపాలనలో ఉంది కాబట్టి ఈ పరిపాలన విధానంలో ప్రతి ఒక్కరూ ముందుకు కొనసాగించి ధైర్యంగా పోయి ఏ పని కూడా చేసుకోరాగలిగే శక్తి సామర్థ్యాలు మా వికలాంగులలో కూడా మేము నిరూపించుకోగలము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఐక్యత కలిగి ప్రతి ఒక్కరూ సాధించుకునే హక్కులు మా వికలాంగుల పోరాట సమితి హక్కులు మేము మాకై మేము సాధించుకునే ధైర్యం మాలో కల్పించగలరని ప్రభుత్వంతో మేము ఈ దినము 8/12/2025 సంవత్సరం డిసెంబర్ నెల మీరు మాకు స్పందించి ప్రతి దానికి మాకు ఒక సమస్యకు పరిష్కారం ప్రభుత్వం మాకు ఏర్పాటు చేయాలనేది మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మాకు ఇవన్నీ కొనసాగించాలని మేము వికలాంగుల సమితి పోరాటంలో మేమందరం కోరుచున్నాం.
అధికారులకి నా యొక్క గమనిక, కలువాయి మండలము వికలాంగుల హక్కుల పోరాట సమితి ప్రెసిడెంట్ రేవూరి శ్రీనివాసుని నేను. మాకు ఇప్పుడు గతంలో ఎప్పుడులాగా నేను చిన్నతనం నుంచి నెల్లూరే మాకు జిల్లాగా ఉండింది. ఇప్పుడు మధ్యలో తిరుపతి జిల్లాగా చేస్తున్నారు. కాబట్టి ఇది అన్యాయము. మాకు వికలాంగులు సైకిల్ కోసం పోవాలన్నా తిరుపతికి ఆ ఆఫీసు ఎక్కడ ఉందో మేము చూడలేదు. కాబట్టి మాకు నెల్లూరు వికలాంగులకి బిడ్డ లాంటిది మాకు నెల్లూరు జిల్లా. కాబట్టి సీఎం గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మరియు లోకేష్ గారు కానీ అధికారులకి మా యొక్క ఇన్ఫామ్ మీరు ఆలోచించి కలువాయిని నెల్లూరు జిల్లాగా చేయాలని మరీ మరీ కోరుతున్నాము. అదే కాదు, వికలాంగులకు మెడికల్ సర్టిఫికేట్ కోసం పోవాలంటే కనీసం కలవాల సౌకర్యం బస్సులు లేవు. మేము అక్కడికి పోవాలన్నా కానీ ఏ ఆఫీసు ఎక్కడ ఉందో మాకు తెలీదు. కాబట్టి మాకు చిన్నతనం నుండి, నా చిన్నతనం నుండి నెల్లూరు జిల్లా మాకు ముద్దు బిడ్డగా ఉండింది. కళ్ళు లేని వాళ్ళైనా సరే నెల్లూరుకు పోయి మెడికల్ సర్టిఫికేటు చేసుకొని వచ్చి ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఏదైనా పనులుంటే సాయంకాలంకి 3 గంటలకి ఇంటికి వస్తాము. ఇప్పుడు దాదాపు తిరుపతి మీరు చేస్తే 153 కిలోమీటర్ల దూరం ఉంది. అక్కడికి పోవాలంటే కనీసం 3 గంటలు, 4 కానీ 3 కానీ అవుతుంది బస్సుల్లో, ఒక్కొక్క బస్సుల్లో. కాబట్టి దయచేసి మాకు నెల్లూరు ముద్దు బిడ్డగా ఉండాలని మాకు మరీ మరీ కోరుతున్నాము. తిరుపతిగా మాకు వద్దు, తిరుపతి మాకు వద్దు. అది సార్ నేను చెప్పేది. ముఖ్యంగా మాకు బస్సు సౌకర్యం లేదు. వికలాంగులు తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు పోయి చేయించుకొని వస్తారు. చదువు రాని వాళ్ళు బస్సుకి ఎక్కలేని వాళ్ళ పరిస్థితుల్లో ఉన్నారు.
బస్సుకు పోయేళ్ళు పోతారు, బస్సు లేని బస్సుకు పోవాలని కూడా ఎక్కలేని వాళ్ళు కూడా ఆలోచించాలి కదా.
ఆలోచించండి. కలువైన తిరుపతిలో వద్దు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.